వీటన్నిటి కోసం కూడా ఈరోజు పోరాడాల్సిన పరిస్థితి. అలాగే ప్రభుత్వం అనేక ఖర్చులు పెడుతుంది, బడ్జెట్ ఉంది. ఆ బడ్జెట్లో జనాభా నిష్పత్తి ప్రకారం దళితులకి, గిరిజనులకి, వీళ్ళకి వాటా ఇవ్వాలని ఉంది. కానీ ఆ వాటా ఇవ్వాల్సిన అవసరం లేకుండా చట్టం చట్టబద్ధత లేకుండా చేస్తుంది బీజేపీ. ఎక్కడైనా కేటాయింపులు కూడా అవి అందరికీ పనికొచ్చే వాటిలో కేటాయిస్తున్నారు తప్ప దళితులకి, బలహీన వర్గాలకు ప్రత్యేకంగా కేటాయించే పద్ధతిలో దాన్ని వాడటం లేదు. ఒకవేళ ప్రత్యేకంగా కేటాయింపులు చేసినా దాన్ని ఖర్చు పెట్టడం లేదు. ఒకవేళ ఖర్చు పెట్టినా సగానికి సగం తినేస్తున్నారు, అవినీతి పాలు అయిపోతుంది. నిజంగా అవి మన దగ్గర చేరుకునేసరికి పంచ పాండవులు మంచపు కోళ్ళలాగా అయిపోతుంది. కాబట్టి వంద కేటాయించే ఉన్న ఒక ఒక శాతం కూడా మనకు రాని పరిస్థితి. కాబట్టి ప్రభుత్వాలు కూడా ఆ రకంగా ఉన్న డబ్బులు కూడా ఖర్చు పెట్టడంలో చాలా తీవ్రమైన వివక్ష అయ్యింది. అందుకని సామాజిక వివక్షే కాదు, ఆర్థిక వివక్షే కాదు, ప్రభుత్వ వివక్ష కూడా మన మీద ఈరోజు జరుగుతూ ఉంది. అన్ని రకాల వివక్షల మీద పోరాటం చేయాల్సి ఉంది. దీనికోసం ఈరోజు మన ఉద్యమం కట్టాలి. అయితే ఈరోజు దళితులు మనం ఒంటరిగానే, దళితులందరూ బాగా అందరూ కులం తెగ వీటన్నిటి నిమిత్తులో మనం అందరం ఐక్యమయ్యాం అనుకోండి, అయినా మన శక్తి చాలు. ఎంత మొత్తం సమాజంలో వంద మంది ఉంటే మనం పదిహేడు మందిమే ఉన్నాం. ఈ పదిహేడు మంది కలిసి ఈ పదిహేడు పదిహేడు మందికి వ్యతిరేకంగా మిగతా వాళ్ళందరినీ అగ్రకులాలు తెలివితేటలతో పోగు చేసి ఐక్యం చేస్తే మనం ఏ రకంగా ఎదుర్కోగలం? ఎదుర్కొనేదానికి మనకి సంఖ్యాబలం తక్కువ, ఆర్థిక బలం అసలే తక్కువ, ఈ కుట్రలకి కులాలకి చీలికలు కూడా ఎక్కువ. ఇటువంటి నేపథ్యంలో మనం ఆలోచించాల్సింది, మళ్ళాగా బాధపడేవాడు ఎక్కువ తక్కువ తేడా తప్ప బాధపడటం. ఆడవాళ్ళు ఉన్నారు, అన్ని కులాల్లో ఉన్నారు, ఏ కులంలో ఉన్న ఆడవాళ్ళని ఈరోజు అన్యాయంగా చూస్తున్నారు. అందులో బీజేపీ ఈ సంఘ పరివారం వచ్చిన తర్వాత ఆడవాళ్ళు పూచి కులాలు తీసి పక్కన పడేస్తున్నారు, అవమానకరంగా మాట్లాడుతున్నారు, రాజకీయ నాయకులు మాట్లాడుతున్నారు, వాళ్ళ అత్యాచారాలు పెరిగిపోతున్నాయి.